రేపే వసంత పంచమి, పైగా శుక్రవారంతో పాటు కలిసి వచ్చింది సరస్వతీదేవి పుట్టినరోజు. ఈ యొక్క వసంత పంచమి రోజు పాటించాల్సిన నియమాలు ఏంటి, అదేవిధంగా స్నానం చేసేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించుకోవాలి, స్నానం చేసే నీటిలో మీ పిల్లలు స్నానం చేసే నీటిలోనైనా కానీ మీరు స్నానం చేసే నీటిలోనైనా కానీ ఏం వేసుకొని స్నానం చేస్తే మంచిది, అలాగే పూజా విధానం అనేది ఏ విధంగా ఉండాలి, ముఖ్యంగా మీ పిల్లల యొక్క చెవిలో ఏ మాట చెప్తే పిల్లల ఆయుష్ పెరుగుతుంది, పిల్లలకి జ్ఞానం పెరుగుతుంది, చదువులో ముందడుగులో ఉంటారు, ఎటువంటి కూర వండుకోవాలి ఈరోజు, ఏ కూర వండితే మంచిది, ఏ కూర వండితే ఇంటికి దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది, ఈ పూర్తి వివరాలన్నీ కూడా రేపటి గురించి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. మనకి మాఘశుద్ధ పంచమినే వసంత పంచమి అని చెప్పి అంటామన్నమాట. ఈ యొక్క వసంత పంచమి అంటే సరస్వతీదేవి యొక్క పుట్టినరోజు. సాక్షాత్తు మనకి జ్ఞాన ప్రదాత అయిన ఈ సరస్వతీదేవి పుట్టినరోజునే మనం వసంత పంచమి, అదే చదువుల పండుగ కూడా జరుపుకుంటాము. ఈ యొక్క వసంత పంచమి రోజు పిల్లలకి అక్షరాభ్యాసం బాసరలో ఎక్కువగా చేపిస్తూ ఉంటారు. అలాగే మిగతా ఊర్లలో కూడా ఈ యొక్క వసంత పంచమి రోజు ఎవరి పిల్లలకైతే అక్షరాభ్యాసం చేయిస్తారో వారికి చదువు జ్ఞానం పెరిగి వారు చేయాలి అనుకున్న పనుల్లో ఎప్పుడూ కూడా ముందడుగులో ఉంటారు అని, వారి భవిష్యత్తుకు అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది అని చెప్పి మన యొక్క పెద్దలు శాస్త్రాలు చెప్తారు. కాబట్టి ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజు కొన్ని నియమాలను కనుక ఆచరించి మీ పిల్లలతో కనుక ఈ చిన్న మాట చెప్పినట్లయితే పిల్లల యొక్క ఆయుష్తో పాటు వారి యొక్క భవిష్యత్తు కూడా బంగారంలా ఉంటుంది. అయితే ఈ వసంత పంచమి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేగవాలండి. మీతో పాటు పిల్లల్ని కూడా చక్కగా నిద్రలేపండి. తర్వాత బయట వాకిలంతా కూడా శుభ్రంగా నీటితోటి కడిగి మంచిగా ముగ్గు పెట్టుకొని కాస్త పసుపు కుంకుమ వేసుకొని అలంకరించుకోవాలి. ఈరోజు శుక్రవారం కూడా కలిసి రావడం అనేది విశేషం అన్నమాట. కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం కూడా ఈరోజు ఇంటిని శుభ్రంగా అంటే నీట్గా సర్దుకోవాలి. ఎటువంటి దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఇల్లు తుడుచుకోవాలి. ఆ ఇల్లు తుడిచే నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పు వేసి ఆ రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోవడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోయి ఇల్లంతా కూడా పాజిటివ్ తోటి నిండిపోతుందన్నమాట. తర్వాత ఈరోజు ఇంట్లో ఎటువంటి దుర్భాషలు అనేవి ఆడకూడదు. అలాగే పిల్లలపై కోపం తెప్పించుకోకూడదు. అంటే పిల్లలపై కోపం తెచ్చుకోవడం, పిల్లల్ని గట్టిగా అరవడము, భార్యాభర్తలు గొడవలు ఆడుకుంటూ ఉండడం, పిల్లలు కూడా ఒకరినొకరు కొట్టుకోవడము, ఇటువంటివి ఏవి కూడా చేయకూడదనమాట. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు కాబట్టి సరస్వతీదేవి అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా రావడం కోసం ఈరోజు మీరు స్నానం చేసేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి అనేది కూడా నేను చెప్తాను. దానికంటే ముందు మీరు ఈరోజు పూజ చేసేటప్పుడు పూజ అంటే ఏ ఏ పుష్పాలతోటి పూజ చేస్తే రెట్టింపు ఫలితం వస్తుంది అంటే కనుక సరస్వతీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి తెలుపు రంగు పూలతోటి మీరు దేవుని చిత్రపటాలను అలంకరించుకోవాలి. అలాగే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఎరుపు రంగు పుష్పాలతోటి లక్ష్మీదేవిని అలంకరించుకోవాలన్నమాట. అలాగే ఈరోజు సరస్వతీదేవికి ఎంతో ఇష్టమైన తెలుపు రంగుతో చేసినటువంటి నైవేద్యాలు అంటే పాలతో చేసినటువంటి పరమాన్నం కానీ, పాలతో చేసినటువంటి పొంగలన్నం కానీ, పాలతో చేసినటువంటి స్వీట్స్ కానీ, లేదంటే పాలు బెల్లం కలిపి నైవేద్యంగా సమర్పించుకోవడం కానీ, ఇలా మీరు పాలతో ఏవైతే చేస్తారో ఆ పాలతో చేసిన వాటిని నైవేద్యంగా సమర్పించుకోవాలి. ముఖ్యంగా ఈరోజు అమ్మవారికి తేనెను సమర్పించడం వల్ల కూడా పిల్లల యొక్క జ్ఞానం అనేది అభివృద్ధి చెందుతుంది. ఈరోజు ముఖ్యంగా తెలుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలను కానీ ధరించుకోవాలన్నమాట. అమ్మవారికి తెలుపు రంగన్నా పసుపు రంగన్నా చాలా ఇష్టం కాబట్టి తెలుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలను కానీ ధరించాలి. అలాగే ఈరోజు పిండి దీపాలు వెలిగించుకోవడం వల్ల కోటి జన్మల పుణ్య ఫలితం అనేది వస్తుంది. ఈరోజు వసంత పంచమి, పైగా శుక్రవారం కూడా కలిసి వచ్చింది కాబట్టి ఎవరైతే పిండి దీపాలను వెలిగిస్తారో వారికి ఉన్నటువంటి అప్పుల బాధలు అలాగే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి అని చెప్పి మన శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఈరోజు ఎవ్వరికీ కూడా ఏది అప్పుగా ఇవ్వకూడదు. ముఖ్యంగా పాలు కానీ పెరుగు కానీ అలాగే ఉప్పు కానీ ఇటువంటివి ఏవి కూడా అప్పుగా ఇవ్వకూడదు. ముఖ్యంగా ఈరోజు స్నానం చేసే నీటిలో పిల్లలైనా కానీ పెద్దవాళ్ళైనా కానీ ఉదయం పూటైనా కానీ సాయంత్రం పూటైనా కానీ కుదిరితే రెండు పూట్లైనా కానీ స్నానం చేసే నీటిలో ఒక చిటికెడు పసుపు కానీ లేకపోతే పెద్ద ఉసిరి ఉంటుంది కదా, ఆ ఉసిరి ముక్కను కట్ చేసి ఒక ముక్కను వేసుకోవడం కానీ లేదంటే ఉసిరికాయను వేసుకోవడం కానీ అలా వేసుకొని స్నానం చేయడం వల్ల ఎవరైతే ఈ నీటితోటి స్నానం చేస్తారో వారికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి నూతన ఉత్తేజం అనేది వారికి కలుగుతుంది. శరీరంలో ఉండే అనారోగ్య సమస్యలు అలాగే ఎవరి యొక్క చెడు కన్ను దృష్టి పడి మీకు మీ యొక్క మైండ్ అంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీతోటి నిండిపోయిందో ఆ యొక్క పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అలాగే ఈరోజు ఒక చిన్న గ్లాసుకి సగానికి పాలు తీసుకోండి. ఆ పాలల్లో చిటికెడు పసుపు, చిటికెడు ధనియాల పొడి, అలాగే చిటికెడు పంచదార వేసి మూడింటిని కూడా కలిపి ఆ విధంగా కలిపిన పాలను సంధ్యా సమయంలో మీ ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర గడపకి ఇరుపక్కలా కూడా కొంచెం చిలకరించి చల్లండి. ఈ విధంగా చల్లడం వల్ల మీ ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఎందుకంటే సంధ్యా సమయంలో శుక్రవారం రోజు లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. కాబట్టి అమ్మవారు తిరిగే సమయంలో ఎవరైతే ఇంటి గుమ్మం దగ్గర ఈ పాలను చిలకరిస్తారో ఆ చిలకరించిన ఇంటి గుమ్మంలో అమ్మ అడుగు పెడుతుంది అని చెప్పి మన యొక్క శాస్త్రాలు కూడా చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా కుదిరితే ఇలా చేసే ప్రయత్నం అయితే చేయండి సంధ్యా సమయంలో. అలాగే ఈరోజు మీరు పిల్లల చేత పిల్లల యొక్క పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఆ పుస్తకాల మీద గంధంతో ఓం అనే అక్షరాన్ని, బీజాక్షరాన్ని రాసి కుంకుమతోటి బొట్లు పెట్టించి పిల్లల చేతే పుస్తకాలు సరస్వతీదేవి ఫోటో ముందు పెట్టించండి. ఈ విధంగా పెట్టించిన తర్వాత మీరు అమ్మవారికి ఇలా చెప్పమని చెప్పి మీ పిల్లలకి చెవిలో చెప్పండి. అంటే ఈ యొక్క శ్లోకం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అనే ఈ యొక్క శ్లోకాన్ని కానీ, లేకపోతే కనుక ఓం సరస్వతి దేవ్యాయ నమః అనే ఈ యొక్క మంత్రాన్ని కానీ పిల్లల చేత 3 సార్లు కానీ 11 సార్లు కానీ పలికించండి. ఈ విధంగా పలికించడం వల్ల పిల్లలకు ఉన్నటువంటి మందబుద్ధి, అలాగే మర్చిపోతూ ఉంటారు చాలామంది, ఎంత చదివినా కూడా పిల్లలు మర్చిపోతూ ఉంటారనమాట. ఆ మతి మరుపు ఇవన్నీ కూడా తొలగిపోయి పిల్లలకి చదివిన చదువు అనేది గుర్తుంటుంది. అలాగే దీనితో పాటు పిల్లలకి జ్ఞానం పెరుగుతుంది. ఈ యొక్క మంత్రాన్ని ఈ యొక్క పంచమి రోజు ఎవరైతే అమ్మవారి ముందు పఠిస్తారో వారికి ఆయుష్ అనేది పెరుగుతుంది. వారు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా పిల్లల చేత ఈ శ్లోకాన్ని కానీ లేకుంటే కనుక ఈ యొక్క మంత్రాన్ని కానీ తప్పకుండా పిల్లల చేత చెప్పించే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈరోజు అక్షరాభ్యాసం చేస్తే చాలా మంచిదనమాట. ఒకవేళ బాసర వెళ్ళటం కుదరని వారు మీ ఇంట్లో అక్షరాభ్యాసం చేయించే వయసు వచ్చిన చిన్న బిడ్డలకి మీకు దగ్గరలో ఉండే అమ్మవారి యొక్క గుడికి వెళ్ళి లక్ష్మీదేవి దగ్గర దేవాలయానికైనా కానీ సరస్వతీదేవి దేవాలయానికి కానీ వెళ్ళి మీ పిల్లల చేత చక్కగా మీరు అక్షరాభ్యాసం కనుక చేయించినట్లయితే మీ పిల్లలు చదువులో ఎప్పుడూ కూడా ముందుంటారనమాట. ఈరోజు కేవలం దేవాలయాల్లో మాత్రమే కాకుండా, ఇంట్లో మాత్రమే కాకుండా స్కూళ్ళల్లో, కాలేజీల్లో కూడా సరస్వతీదేవిని విశేషంగా పూజిస్తారనమాట. కాబట్టి ఈరోజు మీ పిల్లలకి ఈ యొక్క పంచమి అంటే వసంత పంచమి యొక్క విశిష్టతను తెలిపి అమ్మవారి యొక్క కరుణా కటాక్షం పొందటం కోసం ఎటువంటి మెలకువలు నేర్చుకోవాలో చెప్పి పిల్లలకి చదువు యందు ఏకాగ్రత పెంచే విధంగా మీ యొక్క మాట తీరును మార్చుకొని పిల్లలకి చదువు యొక్క గొప్పతనాన్ని కూడా మీ వంతు కృషిగా మీరు కూడా చెప్పి తీరాలన్నమాట. ముఖ్యంగా ఈరోజు కేవలం అమ్మవారిని పూజించడం వల్ల చదువు మాత్రమే కాదు, వాక్ బుద్ధి, వివేకం, విద్య, తెలివి, జ్ఞానం అన్నీ కూడా పెరుగుతాయన్నమాట. కేవలం మనకి సరస్వతీదేవి అంటే చదువులను అందించే తల్లి మాత్రమే కాదు, అన్ని రకాలుగా ఒక మనిషి ఎప్పుడూ కూడా ఎదగడానికి ఎటువంటి తెలివితేటలు అవసరమవుతాయో అటువంటి తెలివితేటలను, జ్ఞానాన్ని అన్నింటినీ కూడా అందించే ఆ తల్లి సరస్వతీదేవి. అలాగే ఏ మనిషి అయితే మూర్ఖత్వంతో నిండిపోతాడో, అలాగే అజ్ఞానంగా ఒక పశువులాగా ప్రవర్తిస్తాడో ఆ మనిషికి జ్ఞానాన్ని కూడా పెంచేది ఆ తల్లే అన్నమాట. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా పాలకూర వండుకొని తింటే చాలా మంచిది, పిల్లలకి కూడా పెడితే చాలా మంచిది. అలాగే క్యాలీఫ్లవర్ కూడా ఈరోజు వండుకొని తినడం వల్ల, పిల్లలకి పెట్టడం వల్ల పిల్లలకి ఆరోగ్యంతో పాటు ఆయుష్ కూడా పెరుగుతుంది, అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు కూడా కలుగుతాయి. అలాగే ఈరోజు క్యారెట్ అనేది జ్యూస్ రూపంలోనైనా కానీ, వేపుడు రూపంలోనైనా కానీ, కూర రూపంలోనైనా కానీ మీ పిల్లలకు ఈరోజు క్యారెట్ అనేది వండి పెడితే కనుక పిల్లలకి ఆరోగ్యానికి, అలాగే పిల్లలకి చదువుకి, కళ్ళకు అన్నింటికి కూడా క్యారెట్ అనేది చాలా అంటే చాలా మంచిదన్నమాట. వీటితో పాటుగా ఈరోజు మునగాకు అంటే వెనకటి రోజుల్లో అంతగా పట్టించుకునేవారు కాదు, అంటే మన యొక్క తరం వచ్చిన తర్వాత. ఇప్పుడు మునగాకు యొక్క విశిష్టత తెలిసిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మునగాకుని వారి యొక్క ఆహారంలో చేర్చుకుంటున్నారు. మునగాకు అనేది ఈరోజు ఖచ్చితంగా పిల్లలు తినడం వల్ల పిల్లల యొక్క శరీరం చాలా బలంగా తయారవుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా వసంత పంచమి రోజు వంకాయ కూర తినకూడదండి. వంకాయ కూర కనుక తింటే పిల్లల ఆయుష్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది, పిల్లల్లో మంద బుద్ధి పెరుగుతుంది, జ్ఞాపక శక్తి తగ్గుతుంది. కాబట్టి వంకాయ ఈరోజు తినకూడదు. ముఖ్యంగా ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా నాన్ వెజ్ అనేది తినకూడదు. చేపలు కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, ఇంకా కోడిగుడ్డు కానీ, రొయ్యలు కానీ, పీతలు కానీ, గవ్వలు కానీ, ఇలా రకరకాలు ఉంటాయి కదా నాన్ వెజ్లో. ఈ నాన్ వెజ్కి సంబంధించిన వంటలు పిజ్జాల రూపంలో కానీ, బర్గర్ల రూపంలో కానీ, మంచూరియా రూపంలో కానీ, లేదంటే కనుక ఏదన్నా చపాతీ రోల్స్ రూపంలోనైనా కానీ, ఎగ్ పఫ్లు, కర్రీ పఫ్ల రూపంలోనైనా కానీ, ఏ విధంగా కూడా ఈరోజు ఇంట్లోకి నాన్ వెజ్ అనేది తేకూడదు, బయట కూడా తినకూడదు. బయటకు వెళ్ళే పిల్లలకు కూడా చెప్పండి. అలాగే కోడిగుడ్డు కూడా నాన్ వెజ్జే. చాలామంది కోడిగుడ్డుని వెజ్ అని చెప్పి అంటూ ఉంటారు, కానీ కోడిగుడ్డు ఏ చెట్టుకి కాయదు, ఏ భూమిలో నుంచి పండదు. కాబట్టి ఈ యొక్క కోడిగుడ్డు ఒక కోడి పెడితేనే వస్తుంది. కాబట్టి ఈ గుడ్డుని మనం పొదిగిస్తే ఒక పిల్ల కూడా వస్తుంది, అంటే ఇది పిండంతో సమానం. కాబట్టి ఇది నాన్ వెజ్ అనమాట. ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా గుడ్డే కదా అని చెప్పి తినకండి. ఎందుకంటే చాలామంది పిల్లలకి రోజుకు ఒక గుడ్డు పెట్టే అలవాటు ఉంటుంది, కానీ ఈ ఒక్క రోజు మాత్రం కోడిగుడ్డు అనేది ఎట్టి పరిస్థితులలో పిల్లలకి పెట్టకండి. ఇక ఈరోజు మర్చిపోకుండా ఒక పుస్తకం, ఒక పెన్ను అమ్మవారి యొక్క పాదాల దగ్గర పెట్టి అభిషేకం చేయించుకొని ఆ పుస్తకం పెన్నుని పిల్లల్ని వాడుకోమని చెప్పి చెప్పండి. దీనివల్ల వారికి పిల్లలకి చదువు మంచిగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే కనుక ఇంట్లో పిల్లలు వాడుకునే పుస్తకాలైనా కానీ అమ్మవారి యొక్క చిత్రపటం దగ్గర కొంచెం సేపు ఉంచి తరువాత ఆ యొక్క పుస్తకాలు బ్యాగులో సర్దుకొని అప్పుడు స్కూలుకు వెళ్ళమని చెప్పి చెప్పండి. ఇలా చేయడం వల్ల కూడా అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు అనేవి కలుగుతాయి. ఈరోజు శుక్రవారంతో పాటుగా కలిసి రావడం వల్ల తులసమ్మని కూడా విశేషంగా పూజించుకోవాలి. ఈరోజు ఉదయం వేళ పూజించినప్పటికీ కూడాను సాయంత్రం సంధ్యా సమయంలో కూడా తులసమ్మను ఖచ్చితంగా పూజించుకోవాలన్నమాట. పిల్లల చేత కూడా తులసమ్మకు ఒక దీపం పెట్టించడం, తులసమ్మకు చక్కగా నీటిని పోయడం, పసుపు కుంకుమతోటి పూజించుకోవడం, మంచిగా తులసమ్మ దగ్గర కూడా పూలు పెట్టుకోవడం, మంచిగా నైవేద్యాన్ని సమర్పించడం, ఇలా చేసి తులసమ్మ దగ్గర ఆవు నేతితోటి కానీ నువ్వుల నూనెతోటి కానీ దీపారాధన చేయడం వల్ల పిల్లలకు ఉన్నటువంటి దిష్టి దోషాలు, అనారోగ్య సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి పిల్లలకి మంచి ఆరోగ్యంతో పాటు ఆయుష్ అనేది పెరుగుతుందన్నమాట. ఇటువంటి చిన్న చిన్న మార్పులన్నీ కూడా చేసుకుంటూ చక్కగా నేను చెప్పిన నియమాలను పాటించుకుంటూ స్నానం చేసేటప్పుడు నీటిలో అవి వేసుకొని ఏ కూర వండకూడదో ఏ కూర వండాలో కూడా తెలుసుకున్నారు కాబట్టి అలా చేసుకొని పిల్లలకి కూడా పిల్లల చేత ఏ శ్లోకం చెప్పించాలి ఇవన్నీ కూడా చేసుకొని చక్కగా ఈరోజు మీరు పూజా కార్యక్రమం కనుక చేపించి పిల్లల చేత వారిని స్కూలుకు పంపించారు అంటే కనుక పిల్లల మీద ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోతుందండి. పిల్లల యొక్క ఆయుష్ ఆరోగ్యం అనేది పెరుగుతుంది. పిల్లలకి చదువు యొక్క విలువ అనేది తెలుస్తుంది. అలాగే అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు ఉండడం వల్ల పిల్లలకి జ్ఞాపక శక్తి అనేది కూడా పెరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు పాటించవలసిన మరికొన్ని నియమాలు ఏంటి అంటే కనుక మనకి ఏదైనా కానీ పిల్లలు ఏదన్నా ఒక తప్పు చేస్తున్నారు అంటే అది పెద్దల నుంచే వస్తుంది. మనం ఎలా మాట్లాడుతున్నాము, భార్యాభర్తల మధ్య బంధం ఏ విధంగా ఉంది, మన యొక్క తల్లిదండ్రులతో మనం ఎలా ప్రవర్తిస్తున్నాము, అలాగే మన తల్లిదండ్రులు మనతో ఎలా ప్రవర్తిస్తున్నారు, అలాగే మన యొక్క అంటే తోబుట్టువుల మధ్య బంధం ఎంత బలంగా ఉంది, ఎవరితో పెద్దలతో ఏ విధంగా మాట్లాడాలి, చిన్నపిల్లలతో ఏ విధంగా మాట్లాడాలి, ఎవరికి ఎటువంటి గౌరవం ఇవ్వాలి, మనకి శత్రువులుగా ఉండేవారితో మనం ఎలా ప్రవర్తించాలి, ఇలా ప్రతి అడుగు కూడా పిల్లలు మనల్ని గమనిస్తూనే ఉంటారు. మనం వారికి ప్రత్యక్షంగా కనిపించే గురువులు లాంటి వాళ్ళం అన్నమాట. అందుకే చెప్తారు తల్లి తండ్రి మొదటి గురువు అని చెప్పి. కాబట్టి మన యొక్క ప్రవర్తన అనేది చాలా చాలా క్రమశిక్షణగా ఉండాలి పిల్లల ఎదుర.
చాలామంది మనం గమనించుకున్నట్లయితే ఇంట్లో మనం కూడా అప్పుడప్పుడు తరచుగా గొడవలాడుకుంటూ ఉంటాం, దెబ్బలాడుకుంటూ ఉంటాము. ఎందుకు గొడవలాడుకుంటున్నామో, ఎందుకు దెబ్బలాడుకుంటున్నామో అది మనకు తెలుసు. కానీ అప్పటి వరకు స్కూల్కి వెళ్ళొచ్చిన పిల్లలకి ఇవన్నీ కూడా తెలియదు. మా అమ్మ మా నాన్న ఇంట్లో ఎప్పుడు గొడవలు ఆడుకుంటూనే ఉంటారు, ఇంటికి వెళ్ళాలంటేనే తలనొప్పేస్తుంది అని చెప్పి కొంతమంది పిల్లలు అనుకుంటారు. కొంతమంది వీళ్ళిద్దరూ గొడవ ఆడుకుంటున్నారు కదా, మనం కూడా ఏదో ఒక మాట అనేసేద్దాము అని చెప్పి పిల్లలు కూడా తల్లిదండ్రుల మీద గౌరవం లేకుండా ఏదో ఒక మాట అనేది అనేస్తూ ఉంటారనమాట. అలా అక్కడి నుంచి కూడా పిల్లల్లో క్రమశిక్షణ లోపం అనేది మొదలవుతుంది. ఎప్పుడైనా కానీ పిల్లలు క్రమశిక్షణగా పెరిగితేనే వాళ్ళ యొక్క భవిష్యత్తు అనేది బాగుంటుంది. పిల్లలకి ఫోన్లు తక్కువగా ఇవ్వడం, అలాగే ఎప్పుడైనా అవసరం అయితేనే ఫోన్ ఇవ్వడం, అవసరానికి మాత్రమే దాన్ని వాడుకోవాలి అని చెప్పి చెప్పడం, దానివల్ల నష్టాలు చెప్పడం, దానివల్ల లాభాలు చెప్పడం, చదువు యొక్క విలువని పెంచడం, చదువు యొక్క గొప్పతనాన్ని పిల్లలు ఎదురుగా చెప్పడం, స్నేహితులు ఏ విధంగా ఉంటారు అంటే మనకి పాఠాలు నేర్పించే ఉపాధ్యాయులు మనతో ఏ విధంగా ఉంటారు, ఎవరు మన దగ్గర తప్పుగా ప్రవర్తిస్తారు, ఎవరు మన దగ్గర మంచిగా ప్రవర్తిస్తారు, చెడ్డ వాళ్ళకి మంచి వాళ్ళకి తేడా ఏంటి, ఇవన్నీ కూడా పిల్లలకి చెప్పుకుంటూ నేర్పించుకుంటూ ఒక్కొక్క అడుగు కూడా వారికి నేర్పిస్తూ వాళ్ళని భవిష్యత్తులో ఒక వాళ్ళనంటూ ఒక ఆదర్శంగా తీసుకునే ప్రయోజకులుగా మార్చే తెలివితేటలు అనేది వారికి అందించడం తల్లిదండ్రులకు గురువుకి మాత్రమే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క బాధ్యతను 100% సక్సెస్ఫుల్గా నిర్వర్తించడం తల్లిదండ్రుల బాధ్యత, గురువుల బాధ్యత. కాబట్టి వీటన్నింటినీ కూడా మనసులో పెట్టుకొని వారి ఎదురుగా ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి ప్రతి తల్లిదండ్రి, అలాగే గురువు కూడా. అర్థమైంది కదా? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఓం సరస్వతి దేవ్యాయ నమః అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ సరస్వతి దేవి తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద, మీ బిడ్డల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.